భూపతి వాళ్ళ ఇంటికి మిథున అయితే అక్కడ ఒక అమ్మాయిని తీసుకుని వెళ్తుంది. దాంతో అక్కడ ఉన్న భూపతి చెల్లెలు మిథున దగ్గరకు వచ్చి మిథునతో ఇలా అంటూ ఉంటుంది. అమ్మ ఎవరమ్మా నువ్వు? సాక్షాత్తు దేవతలా నా బిడ్డని దగ్గరుండి కాపాడి తీసుకుని వచ్చావు అని చెప్పి అక్కడ ఉన్న ఆవిడ అడుగుతూ ఉంటుంది. దాంతో భూపతి కూడా అక్కడికి వచ్చి ఎవరమ్మా నువ్వు? ఈ ఊర్లో నిన్ను నేను ఎప్పుడూ చూడలేదు అని చెప్పి అంటాడు. దాంతో ఆవిడైతే చెప్పమ్మా మహాలక్ష్మిలా నువ్వు నా కూతుర్ని కాపాడి తీసుకుని వచ్చావు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మిథున అయితే నేను సత్యమూర్తి మాస్టర్ గారి చిన్న కోడల్ని అని చెప్పి అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న భూపతికి ఒక్కసారిగా కోపం వచ్చి రేయ్ తలుపులు ముయ్యండ్రా అని చెప్పి గట్టిగా అరుస్తాడు. దాంతో అక్కడ ఉన్న మిథున ఒక్కసారిగా షాక్ అవుతుంది. దాంతో అక్కడ ఉన్న భూపతి అయితే వెంటనే అక్కడ ఉన్న కత్తిని తీసుకుని వస్తూ ఉంటాడు. అది చూసి మిథున ఒక్కసారిగా షాక్ అవుతుంది. దాంతో భూపతి చెల్లెలైతే ఇప్పుడు అన్నయ్య ఆవేశాన్ని ఎలా ఆపాలి అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఏయ్ నిన్ను చంపేస్తాను, ఆ సత్యమూర్తి చిన్న కోడలు అని చెప్పుకొని నా ఇంట్లోనికే అడుగు పెడతావా అంటూ అక్కడ ఉన్న భూపతి అయితే తన చెల్లెల అడ్డు తప్పించుకొని మిథునాన్ని చంపడానికి ముందుకు వస్తూ ఉంటాడు. ఇక అది చూసి మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాంతో భూపతి అయితే చంపేస్తాను నిన్ను చంపేస్తాను అంటూ ముందుకు వస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న భూపతి చెల్లెలు అన్నయ్య ఆగన్నయ్య, ఏంటన్నయ్య నువ్వు చేస్తున్న పని, ఆగన్నయ్య అని చెప్పి ఆపుతూ ఉంటుంది. అది చూసి మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మిథున అయితే ఏంటిది అసలు ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న భూపతి అయితే మీ ఫ్యామిలీ అంటే నాకు చాలా పగ, అలాంటిది ఇప్పుడు నువ్వే వచ్చి మా ఇంట్లో నిలబడతావా, నిలబడే హక్కు లేదు అని చెప్పి అంటాడు.